అందరికీ నమస్తే అండి. కోర్టులో వాడే పదం pass over. Pass over అనే పదాన్ని కోర్టులో లాయర్ గారు, అడ్వకేట్ గారు రిక్వెస్ట్ చేస్తూ కోర్టు వారిని, న్యాయమూర్తి గారిని అడుగుతారు pass over చేయండి అని. అది ఎందుకు అనేది చూద్దాం. కేసు విచారణ వాయిదా వేయండి, కొంచెం లేట్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్గా pass over అడుగుతారు. అంటే లాయర్ గారు కోర్టుకు హాజరు కాలేనప్పుడు, కో- లాయర్ గారు బిజీగా ఉండి వేరే కేసులో ఉండటం, కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు ఏర్పాటు చేసుకోవడానికి pass over అడుగుతారు. అయితే ఇది న్యాయమూర్తి గారి యొక్క విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మంజూరు చేయాలా లేదా అనేటటువంటిది కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఈ pass over వలన కేసు పూర్తిగా వాయిదా వేయటం కాకుండా కేసులో కొంత భాగాన్ని వాయిదా వేస్తూ న్యాయమూర్తి గారు తెలియపరుస్తారు. దాన్ని పాస్ ఓవర్గా పరిగణిస్తారు. అంటే విచారణకు మరో డేట్ను ఏర్పాటు చేస్తూ న్యాయమూర్తి గారు అంగీకరించడం జరుగుతుంది. ఆ రిక్వెస్ట్ని అలో చేయడం జరుగుతుంది. అంతేగాని కోర్టు అడ్జర్న్మెంట్, ఈ కేసుని వాయిదా వేయడం ఏంది తదుప తదుపరికి అంటూ పూర్తిగా ఏమీ చేయరు. కేవలం అడ్వకేట్ గారికి మాత్రమే కొంత సమయాన్ని ఇవ్వడానికి గాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank You.